నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు అసలు ఎందుకు వచ్చింది సార్ ప్రభుత్వం ఈ మహిళలను వచ్చింది ఏమంటే అసలు ఎందుకు ఆయన వచ్చి నుంచి మాకు ఇబ్బందులు అసలు గవర్నమెంట్ ఏం చేయాలి సార్ గవర్నమెంట్ వాళ్ళ పైసలు పంపించాలి ఆయన పంపాడు ఆయన ఎందుకు వచ్చిన కూడా మాకు తెలియదు ఇంత ముందు మంచి ఉన్న సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా ఇలాంటి స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముందర అన్ని వేసి ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి మాకు ఇది ఒక్కటే అలా సస్పెండ్ కావాలని ఏ కాలేజ్ లో పోయినా ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది ఇంత ముందు కూడా సూర్యపేట కాలేజ్ లో బీరు తాగుతుంది అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరికి వచ్చి వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్ వచ్చినప్పటి నుంచి ఆ మెషిన్ నుంచి సామాన్లు తీసుకోవడం పెళ్ళైన ద్వారా దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు ఎంతైనా అమౌంట్ చెప్తా అన్న నుంచి నాకు సగం ఇయ్యు అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్ డీసీ తీసుకున్న వాళ్ళకి అసలు ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్త ఫీ కట్టినా అని నాలుగైదు వేలు కట్టించుకుంటుంది సార్ అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడంకి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఆ మేడం చాలా మంది సపోర్ట్ ఉన్నారు బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని వ్యతిరేచ్చారు ఇంకోటి ఏమంటే మమ్మల్ని అన్నారు నా మీద కేసు ఎప్పుడు పెట్టుకోండి ఏం చేసుకుంటా చేసుకోండి నేను కూడా ఎస్సీనే నేను కూడా మాదిగానే నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది మేము కూడా అంబేద్కర్ బిడ్డనే మేము కూడా మీరు ఇంత పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్ ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్ ఇదే సార్ గవర్నమెంట్ చేసేది గవర్నమెంట్ అసలు పైసలు లేకు మేము వచ్చింది పేదవాళ్ళమే ఇక్కడ వచ్చింది మేము వచ్చింది కదా ఫీజ్ కోసం మాకు గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము వేడుకోవాలి